లోకత్రయాధిపతిమప్రతిమ ప్రభావమేషత్ ప్రణమ్య శిరసా ప్రభ విష్ణుమీశం జన్మాంతర ప్రళయ కల్ప సహస్రదాతమాసు జాతమాసు ప్రణాశముపయాతి నరస్య పారం. ఇది పెద్ద వృత్తాలు ఇవి. లోకత్రయాధిపం లోకత్రయాధిపతిం అప్రతిమ ప్రభావం ఈషత్ ప్రణమ్య శిరస ప్రభ విష్ణుం ఈశం జన్మాంతర ప్రళయ కల్ప సహస్ర జాతం ఆశు ప్రణాశం ఉపయాతి నరస్య పాపం. ఈ రకమైనటువంటి స్మరణ చేస్తే ఏమొస్తుందంటే, ఎవరిని స్మరిస్తే లోకత్రయాధిపతి, ఈ ముల్లోకాలకి అధిపైనటువంటి అధిపతి అయినటువంటి అప్రతిమ ప్రభావం, ఈయనతో పోల్చగలిగినటువంటి ప్రభావం కలిగినటువంటి వాడు ఇంకొకడు ఎవడు లేనటువంటి వాడు. అంటే ఇతనితో పోల్చదగినటువంటి ప్రభావం ఎవరికి లేదు అంటే ఇతనే అందరికంటే ఎక్కువ ప్రభావవంతుడు, ప్రభావశాలి. అటువంటి ఇతన్ని ఒక ఏషత్ ప్రణమ్య, కొంచెం నమస్కారం, ఏషత్ కొంచెం, మరి ఎక్కువ కాదు, ఆ మాత్రం అది పాపం ఎంత కన్సెషన్ ఇస్తున్నాడు అండి మనకి పాపం. అది కూడా మనం చేయలేదు, దౌర్భాగ్యం మనకి కదా. ఈషత్ ప్రణమ్య కొంచెం నమస్కారం చేసి, అంటే మనకి సాష్టాంగం చేయాలి, అంత కూడా చేయలేదు, కొంచెం తల వంచయా, కొంచెం కొంచెం తల వంచు. శిరసా శిరసా ప్రణమ్య ప్రభ విష్ణు, సమస్త బ్రహ్మాండాలకి ప్రభ విష్ణు అంటే సృష్టికర్త అయినటువంటి ఈశం, కంట్రోల్ చేసేటటువంటి వాడు, నియమిస్తున్నటువంటి వాడు. అటువంటి లోకత్రయాధిపతి కనుక చేస్తే జన్మాంతర ప్రళయ కల్ప సహస్ర జాతం, మనకి జన్మాంతరాల్లో మనం చేసినటువంటి మహా ప్రళయ కల్ప సహస్ర జాతం, అనేక కోట్ల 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 కల్పాల కాలం మనం చేసినటువంటి మహా పాపాలన్నీ ఏవైతే ఉంటాయో వాటి ఆ నరస్య పాపం, ఆ నరుని యొక్క పాపాన్ని ప్రణాశం ఉపయాతి, దానిని నశింపచేస్తాడు. ఎప్పుడు ఎలా చేస్తాడు? మెల్లగా చేస్తాడా? కాదు, స్పీడ్గా చేస్తాడు. ఆశు ఇక్కడ చూడండి మళ్ళీ, ఏకోపి కృష్ణే సుకృత సుకృత ప్రణామ దశాశ్వమేధావభృతేన తుల్య దశాశ్వమేధీ పునరేతి జన్మ కృష్ణ ప్రణామీ న పునర్భవాయ. డిక్లరేషన్స్ అండి ఇవన్నీ కూడా, ఈ శ్లోకాలన్నీ కూడా. ఏకోపి ఏకోపి కృష్ణే సుకృత ప్రణామ, కృష్ణే కృష్ణుని యందు ప్రణామ సుకృత ఏకః ప్రణామ సుకృత, ఒక్క నమస్కారాన్ని సరిగ్గా చేస్తే అక్కడ పడిపోతున్నాడు. సరిగ్గానే మాట్లాడి వచ్చేస్తున్నాడు, మొత్తం క్లాస్ అంతా అక్కడ పెట్టేశారు. ఏకోపి ఒక్కసారి ఏకోపి ప్రణామ, ఒకే ఒక్క నమస్కారం, సుకృత జాగ్రత్త అంటే అశ్రద్ధ పనిచేయదు, భక్తిహీనత పనిచేయదు, మనసు ఆయన మీద పెట్టు, లగ్నం చేయి, ఒక్కసారి నమస్కారం చేయవే బాబు. చేస్తేట అది ఏం చేస్తుందంటే, అది ఎటువంటిది, దశాశ్వమేధావభృతేన తుల్య దశాశ్వమేధే పునరేతి జన్మ. ఒక మహారాజు చక్రవర్తిని పది అశ్వమేధ యాగాలు చేశాను అని వచ్చాడు అనుకుందాం. అలా చాలా మంది ఉన్నారు. సగర చక్రవర్తి తొంభై తొమ్మిది అశ్వమేధ యాగాలు చేశాడు, వందోది చేస్తుంటేనే మనకి ఇంద్రుడు వచ్చి గుర్రం దాచేస్తాడు. ఇలా మనకి ఎంతమందికి దిలీపుడు చేశారు. ఇలా అనేక మంది మనకి అశ్వమేధ యాగాలు చేసిన కథలన్నీ మనం రఘువంశంలో వింటూ ఉంటాం. దశాశ్వమేధే పునరేతి జన్మ, సమస్తమైనటువంటి పుణ్యాలు పొందాడు. ఆ పుణ్యఫలాలు పొందడం కోసం మళ్ళీ పునర్జన్మ ఎత్తుతూనే ఉంటాడు. పునః జన్మ ఏతి, మళ్ళీ జన్మ వస్తూనే ఉంటుంది. జన్మ మరణ వృత్తంలోంచి బయటపడలేడు వాడు. పుణ్యాలు వస్తాయి, సౌఖ్యాలు వస్తాయి, సర్వసంపదలు వస్తాయి. వాటిని అనుభవించడం వాడి జన్మలు కూడా వస్తూనే ఉంటాయి. మోక్షం రాదు, గుర్తెట్టుకోండి. కృష్ణ ప్రణామి అయితే మరి కృష్ణ నమస్కరిస్తే వస్తాయా? కృష్ణ ప్రణామి నా పునర్భవాయ. భవము అంటే జన్మ, పునర్భవం అంటే పునర్జన్మ. నా పునర్భవాయ పునర్జన్మ లేదు. కృష్ణ ప్రణామి నా పునర్భవాయ అంటే కృష్ణ అంటే కృష్ణ పరమాత్మ అంటే పరమాత్మ శ్రీ మహావిష్ణువు. అతని కనుక ఒక్కసారి నమస్కారాన్ని చేసుకుంటే మళ్ళీ పునర్జన్మ అనేదే లేదే అసలు.